కంటి నిండా నిద్రపోతే అందరికీ కలలు వస్తాయి, కానీ ఒక్కోసారి పీడకలలు కూడా వస్తాయి. ఆ పీడకలలు నిజాలవుతాయేమో అన్న భయం మనలో స్టార్ట్ అయితే, నిజంగానే ఆ పీడకలలు నిజమైతే, అటువంటి స్థితి ఏర్పడినప్పుడు ఏ మనిషికైనా భయం తారాస్థాయిలో ఉంటుంది. మళ్ళీ కళ్ళు మూసుకుని పడుకోవాలన్న కోరిక కూడా చచ్చిపోతుంది. నిద్ర మాత్ర వేసుకున్నా సరే భయమే పలకరిస్తుంది. అలాంటి ఒక స్థితిని దెయ్యం ప్రభావితం చేస్తుందా, లేక దెయ్యం ఉంది అన్న ఫీలింగ్ ప్రభావితం చేస్తుందా? ఈ సంఘటన వింటే మీకు అర్థమవుతుంది. దెయ్యాలు ఉన్నాయా లేవా అని రకరకాల మాటలు మాట్లాడుకునే వాళ్ళకి ఈ ఇన్సిడెంట్ ఒక రకంగా సమాధానం. ఎదురుకుండా అన్నీ చూపించినా నేను నమ్మను అని కాంక్రీట్గా ఉన్న వాళ్ళకి ఓ నమస్కారం పెట్టి ఊరుకోవడం తప్ప ఏం చేయలేం. సో కల పీడకలలుగా, పీడకల జీవితంగా మారిపోయినటువంటి ఒక భయానక రాత్రి ఏం జరిగిందంటే, అది ఎన్నో సంవత్సరం ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరికి జరిగింది, జరిగినప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా ఆ పీడకలలో భాగంగానే ఉంటాయండి. ఇది నాకు సంబంధించినంత వరకు నేను ఎదుర్కొన్న నిజ సంఘటన, యథార్థ సంఘటన. రెండు వేల పదో సంవత్సరంలో జరిగింది, మరీ వెనక కూడా కాదు. మా ఫ్రెండ్ ఒక ఆమెకి ఒక సర్జరీ జరిగింది. ఆమెని చూడడం కోసం అని చెప్పి నేను వైజాగ్ వెళ్ళడం జరిగింది. వైజాగ్ వెళ్తే ఆ వైజాగ్లో ఆమె ఒక ప్రముఖ హాస్పిటల్లో ఆపరేషన్ అయింది, రెస్ట్లో ఉంది, ఇంకా ఆమెకు తెలివి రాలేదు. ఆమెకి ఏదైనా ఒక హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో చూడడానికి కూడా ఉద్దేశం పెట్టుకొని నేను వెళ్ళడం జరిగింది. నాకు ఎదురైనటువంటి భయానక అనుభవాన్ని నేను మీతో షేర్ చేస్తున్నాను ఈ కథ ద్వారా. ఈ సంఘటనా స్థలం మధురానగర్లోనండి. అక్కడ నేను హాస్పిటల్కి వెళ్ళగానే మా ఫ్రెండ్ తాలూకా అత్తగారు ఇంటి తాళాలు నాకు ఇచ్చారు. అమ్మాయి, ఇవి మన పక్క అపార్ట్మెంట్ తాళాలు, నువ్వు ఎన్నాళ్ళున్నా హ్యాపీగా అందులో ఉండొచ్చు. ఇప్పుడు మేమిద్దరమే ఉంటున్నాం కాబట్టి సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ తీసుకున్నాం. ఆ పక్కది కూడా సింగిల్ బెడ్ రూమేను, అందులో ఉండు. రాత్రిపూట నీకు అక్కడ పడుకోవడానికి ఇబ్బంది అనిపిస్తే మన ఇంట్లోకి వచ్చి నిద్రపో అని తగిన జాగ్రత్తలన్నీ చెప్పి, భోజనం వాళ్ళింట్లోనే చెయ్యమని చెప్పి, ఏవేవో జాగ్రత్తలు చెప్పి తాళాలు నాకు ఇచ్చారు ఆవిడ. మా ఫ్రెండ్కి ఇంకా మెలకువ రాలేదు, సర్జరీ పెద్దది కావడంతో ఇంకా మెలకువ రాలేదు. అయితే నేను ఆ తాళాలు తీసుకుని రాత్రి ఎనిమిదిన్నరకి పెద్దామెకి కావలసినవన్నీ అమర్చి పెట్టేసి కొన్ని తీసుకొచ్చి పెట్టేసి తాళాలు తీసుకుని నేను ఆ ఇంటికి వెళ్ళానండి మధురానగర్లో. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అది నాలుగు ఫ్లోర్ల అపార్ట్మెంట్. మా ఫ్రెండ్ వాళ్ళు ఉంటున్నది రెండో ఫ్లోర్లో, చివరి పోర్షన్. ఆ చివరి పోర్షన్ అయితే వీళ్ళ ఇంటి తాళం నేను తీయలేదు, ఎందుకు అని అంటే నాకు అనవసరం. పైగానేమో నేను లగేజ్ మినీ లగేజ్ పట్టుకుని వెళ్ళాను, నా బ్యాగ్ నాతోనే ఉంది. అండ్ నేను దారిలో వస్తూ వస్తూ నేను టిఫిన్ చేసేసి వచ్చేసాను. నాకు ఎప్పుడు అదే అలవాటు అండి, జనరల్గా ఎవరిని ఇబ్బంది పడడం నాకు ఇష్టం ఉండదు. లోపలికి వెళ్ళి చూసేటప్పటికి ఆ పోర్షన్ వాడి చాలా రోజులైనట్టు నాకు అనిపించింది. అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ అయినట్టు అనిపించింది. అనిపించిన తర్వాత ఆ పక్కన చూస్తే చీపురు కట్ట కనిపించింది. ఓకే, చీపురు ఉంది కదా, ఇంకేంటి ప్రాబ్లం అనుకుని లోపలంతా ఒకసారి తిరిగి చూసా, ఏమైనా పురుగు పుట్ర ఉన్నాయేమో. ఏమీ లేవు, బాగానే ఉంది. తొమ్మిదిన్నర అయింది. నాకు అంత వేగం నిద్రపోయే అలవాటు లేదు. మా ఇంటికి ఒకసారి ఫోన్ చేసి మా నాన్నగారితోని మా హస్బెండ్తోని మాట్లాడేసి నేను ఒంటరిగా ఉంటున్నట్టు వాళ్ళకి చెప్పలేదు, మా ఫ్రెండ్ దగ్గరే ఉంటున్నానని చెప్పాను. నేను రొటీన్గా నేను తలుపులన్నీ వేసుకుని బెడ్ లాంప్ వేసుకుని పడుకున్నానండి. ఎంతసేపు సమయం గడిచి ఉంటుంది, పడుకున్నదంతా కూడాను డిస్టర్బెన్స్ స్లీప్ అంతా కూడా. నేను కొత్త చోట అంత వేగం ఇమడలేను, ఆ కారణం చేతనేమో అని నేను అనుకున్నా. కానీ కరెక్ట్గా లెవెన్ లెవెన్ థర్టీ అవుతున్నప్పటికీ అప్పటికే నేను పడుకున్నాను. తలుపు కొట్టారు ఎవరో. లేచి వెళ్ళి ఎవరు అని అడిగాను. నేను ఫలానా వాళ్ళ కోసం వచ్చాను, తలుపు తీయండి, మీరు ఇక్కడ ఉంటున్నట్టు వాళ్ళ అత్తగారు చెప్పారు, అందుకని చెప్పేసి మీరు నాకు తోడుంటారు కదా అని నేను వచ్చాను, మీకేం భయపడాల్సిన అవసరం లేదు, తలుపు తీయచ్చు అన్నారు లేడీ వాయిస్. ఓకే, ఎవరో నాకులాగే చూడడానికి వచ్చి ఉంటారు, నేను ఇక్కడ పడుకున్నాను కాబట్టి నాతో పాటు ఉండడానికి వచ్చి ఉంటారని అనుకున్నాను నేను. అనుకుని సరే అని చెప్పి వెంటనే తలుపు తీశాను. ఆవిడ అవతల వర్షంలో తడిసినట్టుగా మొహం మించి నీళ్లు కారుతున్నాయి. హ్యాండ్ బ్యాగ్ వేసుకుని ఉంది ఆవిడ, ఇంచుమించు నా వయసే ఉంటుంది. లోపలికి సారీ అండి డిస్టర్బ్ చేశానా అంది. అంటే నో ఇష్యూ, పర్లేదు లోపలికి వచ్చి పడుకోండి అన్నా. అంటే తనకు తెలివి వచ్చిందండి అని అడిగాను నేను. అంటే ఇంకా లేదండి, రేపు మార్నింగ్ అవుతుందట డాక్టర్ చెప్పారు, అని తినడానికి ఏమైనా ఉన్నాయా అంటే లేదండి నేను బయట తినేసి వచ్చాను. ఇదండి సంభాషణ. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆమె ఒకే మంచం ఉంది, డబుల్ ఆక్యుపెన్సీ ఉన్న సింగిల్ కాట్ అనమాట, కొంచెం పెద్దది. నేను ఒకవైపు పడుకుంటాను, మీరు అటువైపు పడుకోండి అని చెప్పాను. ఆమె అటువైపు పడుకుంది, నేను ఇటువైపు పడుకున్నాను. ఒకటే దుప్పటి. నాకు పెద్దగా ఇష్టం ఉండదు ఒకే దుప్పటి ఇద్దరు కప్పుకోవటం అనేది. అందుకని నేను ఆలోచించుకుని దుప్పటి మీరు తీసుకోండి, నాకు ప్రాబ్లం లేదని చెప్పేసి ఆవిడకి ఇచ్చేసాను. ఆవిడ తడిసిపోయి ఉంది ఆల్రెడీ. వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి బట్టలు మార్చుకుంది, వచ్చింది, పడుకుందండి. ఇది జరిగిన ఫ్యాక్ట్. సరే, ఆవిడ ఉన్నది అన్నది మనిషికి మనిషి తోడు అనేటప్పటికల్లా ఆటోమేటిక్గా చాలా విషయాలు మర్చిపోతాం. నేను పడుకున్నాను. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ తర్వాత, అంటే పన్నెండు గంటలు దాటుతోందండి, ఎవరో జుట్టు చూడండి, ఇలాగ ఉన్న జుట్టు మొహం మీద ఇలా తగిలితే ఎలాంటి స్పర్శ ఉంటుంది, అలాంటి స్పర్శ నా మొహం మీద తగిలింది. ఇలాగ అనుకున్నా, మంచి నిద్రలో ఉన్నాను నేను. ఇలా అనుకుని మళ్ళీ పడుకున్నా. Same experience repeated. మళ్ళీ తీసేసి కళ్ళు తెరిచి చూశాను అనమాట. కళ్ళు తెరిచి చూస్తే నాకేం కనిపించలేదు. పక్కకి తిరిగి చూశాను. పక్కకి తిరిగి చూస్తే అవతలకు తిరిగి పడుకుని ఉంది. నాకేదో భ్రాంతి అయ్యి ఉంటుందిలే, ఏదో పీడకల అనుకున్నా. అనుకుని లేచి మంచినీళ్ళు తాగి అగైన్ పడుకున్నానండి. ఈసారి ఆమె వైపు తిరిగి పడుకున్నాను. ఆమె వైపు తిరిగి పడుకునేటప్పటికి నిద్ర పట్టేసి ఒక వన్ అవర్ గడిచి ఉంటుంది. మళ్ళా సేమ్ ఎక్స్పీరియన్స్. ఈసారి ఏంటంటే మొహం మీద పూర్తిగా ఇలాగా ఇలా జుట్టుతో ఇలా రాస్తున్నట్టుగా అనిపించింది. ఒక్కసారి మెలకు వచ్చింది నాకు. మెలకు వస్తే నేను అప్పటికే నాకేదో పీడకల వస్తుంది. ఆ పీడకలలో ఏమిటో అనిపిస్తోంది, నేను ఏదో సఫర్ అవుతున్నాను ఆ పీడకలలో, నిజంగా కాదు. ఈ ఎక్స్పీరియన్స్ తోటి టక్కని మెలకు వచ్చింది. ముక్కుకి చీదరగా అనిపించి రెండు తుమ్ములు కూడా వచ్చినాయి. వచ్చేటప్పటికి లేచి కూర్చున్నానండి. లేచి కూర్చొని ఛా ఏంటి ఈ రాత్రి అంతా ఇలా దరిద్రంగా ఉంది అసలు, నేను ఏదైనా హాయిగా హోటల్లోనైనా ఉండిపోయాను కాదు, నిద్రపోకపోతే మార్నింగ్ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, నాకు చిరాగ్గా ఉంటుంది, ఏంటి ప్రాబ్లం అంతాని అనుకొని పక్కకి తిరిగి చూస్తే వాడు పడుకుని నిద్రపోతాను, అవతలకి తిరిగి పడుకుని నిద్రపోతాను. సర్లే నిద్రపోతున్న మనిషిని లేపటం ఎందుకని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళి అద్దంలో చూసుకున్నాను నేను. ఇక్కడ ఒక రెండు గీతలు, ఇక్కడ ఒక రెండు గీతలు, ఇక్కడ ఒక రెండు గీతలు, అలాగా ఎవరో ఇలా బలంగా రా రాసినట్టు రక్కినట్టుగా ఉన్నాయన్నమాట. మొహం మీద ఏమైనా దెబ్బ తగిలితే నాకు అస్సలు నేను తట్టుకోలేను, ఎందుకంటే ఫేస్ పాడైపోతుందన్న టెన్షన్ నాకు చాలా ఎక్కువ. ఏంటి ఈ ప్రాబ్లము అని చెప్పేసి తీసుకుని చూసి మొహం మీద ఇలా నీళ్ళు కొట్టుకుంటే చాలా మండు మండిపోతుంది అనమాట. అంటే అసలు ఈ ట్రిప్పే బాగాలేదే. అప్పటికి నేను పారానార్మల్ యాక్టివిస్ట్ని ఆల్సో, కానీ నా మైండ్ అయితే పనిచేయలేదండి. తర్వాత సెల్లోని మా హస్బెండ్తో మాట్లాడదాం అని చెప్పి సెల్ తీశాను. నాకేం తోచక మంచం మీద కూర్చుని సెల్ తీశాను. No signal. Time కనిపిస్తోంది ఒంటి గంట ముప్పై ఐదు, సిగ్నల్ మాత్రం లేదు. కొంచెం సేపు అయిన తర్వాత చూశాను, సిగ్నల్ పోవడం ఏంటి అని చెప్పేసి డేటా ఆన్ చేశాను, పలకట్లేదు. ఫోన్ చేస్తే కింగ్ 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 అని వస్తుంది, ఆగిపోతుంది. ఏంటి ప్రాబ్లము అని మళ్ళీ సర్లే ఇవన్నీ ఆలోచించడం ఎందుకు పడుకుందాం అని చెప్పేసి మళ్ళీ పడుకుందాం అనుకొని మంచినీళ్ళు తాగి అటు తిరిగి పడుకున్నాను. కొంచెం సేపు అయిన తర్వాత అండి నేను కదలాలనుకుంటున్నాను, కదలలేకపోతున్నాను. మాట్లాడాలని అంటే పిలవాలనుకుంటున్నాను, పిలవలేకపోతున్నాను. కాలు చెయ్యి కదిలించలేకపోతున్నాను. ఒక రకమైనటువంటి ఇబ్బందిలో ఉన్నాను. ఒళ్ళంతా కూడా కరెంటు పోయి చాలాసేపు అయినట్టుగా ఇలా చూస్తే ఫ్యాన్ తిరగట్లేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేసినట్టుగాను తడి తడిగా ఉన్నట్టుగాను అనిపిస్తోంది. నా నా చేతులు ఎలాగైతే నేను ఇలా పక్కన ఇలా పెట్టుకుని పడుకున్నానో ఆ చేతులు అలాగే ఉన్నాయి తప్ప నేను కదపాలనుకుంటున్నాను, బట్ I can't move, అసలు కదపలేకపోతున్నాను. ఆ తర్వాత చేతులు ఇలా ఇలా అందాం అనుకుంటున్నాను, అనలేకపోతున్నాను. ఆ తర్వాత ఆమెను పిలవాలనుకుంటున్నాను, పిలవలేకపోతున్నాను. That is called sleeping paralysis.
దాన్ని స్లీపింగ్ పారాలసిస్ అంటారు. నిద్రలో ఉన్నప్పుడు ఏదైనా ఒక ఇబ్బంది కలిగినప్పుడు, పీడకలలు వచ్చినప్పుడు, ఆ కలల్ని శరీరం ఫీల్ అయినప్పుడు వచ్చే ప్రాబ్లం అది. స్లీపింగ్ పారాలసిస్ నాకా ఏమైంది అసలు, ఎందుకు ఇలా అవుతుంది అని అనుకుని నేను మనసులో గురువుని ధ్యానించుకున్నాను. అప్పటికి టక్కని బ్రేక్ అయింది అది, ఆ సర్కిల్ బ్రేక్ అయింది. లేచి కూర్చుని ఇంట్లో ఏమన్నా దెయ్యం ఉందా లేకపోతే ఏంటి అని అప్పుడు కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్నాను. నాకెందుకు గోస్ట్ హంటింగ్ ఇక్కడ, ఇంకో టూ త్రీ అవర్స్లో తెల్లారిపోతుంది, తెల్లారిన తర్వాత నేను ఎలాగూ వెళ్ళిపోతాను, ఆ మాత్రం దానికి ఎందుకు అనుకున్నాను. అనుకుని పడుకుంటే చంద్రజ అని పిలిచారు ఎవరో, నా పూర్తి పేరు పెట్టి. అన్నాను నేను నిద్రలో ఉండే. అంటే వస్తావా అన్నారు. ఉదయం అంటున్నాను నేను, నిద్రలో మాట్లాడుతున్నాను నేను. అంటే ఎవరో పిలుస్తున్నారు వస్తావా అంటే ఉదయం అని చెప్పాను. అని అంటే ఇప్పుడే అన్నారు. ఇప్పుడు రాను, నాకు నిద్ర వస్తుంది అన్నాను నేను. ఇప్పుడే అన్నారు. అంత గట్టిగా అనేటప్పటికీ ఒక్కసారి మెలకు వచ్చింది. మెలకు వచ్చి చుట్టూ చూశాను, ఏంటి వాళ్ళయింది నాకు, ఎంత దెయ్యాల మీద ఇంట్రెస్ట్ ఉన్నా మరీ ఇలా పేకాడేసుకుంటే ఎలాగ నాతోటి అని అనుకుని లేచి కూర్చున్నానండి. చుట్టూ చూశాను, ఆవిడ అలాగే పడుకునింది. అదృష్టవంతురాలు, పొజిషన్ కూడా మారకుండా నిద్రపోతుంది, నాకు మాత్రం పొజిషనే లేకుండా పోయింది అని ఒక రకంగా అనుకుని అప్పుడు నా చుట్టూ ఒక సర్కిల్ వేసుకుని నేను ఒకటే అనుకున్నా మనసులో, నువ్వు ఏమనుకుంటావో నాకు అనవసరం, నువ్వెవరో నాకు అనవసరం, ఎవరో ఈ గదిలో ఉన్నారు నాతో పాటు, కానీ నన్ను కెలికే ప్రయత్నం చేయకండి, డిస్టర్బ్ చేయకండి నన్ను, నాకు నిద్ర చాలా అవసరం, నేను పడుకుందాం అనుకుంటున్నాను అని నేను సర్కిల్ వేసుకుంటున్నాను. వేసుకుంటూ ఉంటే రెండు చెంపలు పేలిపోయాయి నావి, ఎడా పెడా కొట్టిందనమాట. ఒకసారి ఇటు ఒకసారి ఇటు పడింది. పడిన తర్వాత ఏంటిలాగుంది అనేసి అనుకుని రెండు చేతులతో ఇలా మూసుకున్నా. వెంటనే గబుక్కున ఈ పీక పట్టుకుని ఇలాగా పీక పట్టుకుని బ్యాక్కి తోసిందండి మంచం మీదకి. రావా రావా అంటున్నది. ఏం కనిపించలే, కానీ కొట్టడానికి దెబ్బలు తగిలినాయి, పట్టుకోవడానికి కంఠము నొప్పెడుతోంది. ఈ కంఠం ఇది ఇలా పట్టుకుందనమాట, ఇలా ఇలా పట్టుకుంది. రెండు సూదుల్లాంటి గోళ్ళు ఇలా దిగిపోతున్న ఫీలింగ్ వస్తుంది నాకు. మాట రావట్లేదు, అది ఏదో నొక్కుతోందని తెలుస్తోంది, మాట రావట్లేదు. రావా రావా అని గట్టిగా వినిపిస్తున్నది. అంటే నేను రానంటే అర్థం కావట్లేదు అని గట్టిగానే ఇలాగ పట్టుకుని ఇలాగ వదిలాను అనమాట. ఇలా ఇట్లా తీసి ఇట్లా పీకి వదిలా. ఒకసారి విడిపించుకున్నట్టుగా అయింది. విడిపించుకున్నట్టుగా అయ్యేటప్పటికి గబగబా తలగడ కింద చూశాను. నేను ఎప్పుడు పట్టుకెళ్ళేటటువంటి తావీజ్ ఎప్పుడు నా మెడలోనే ఉంటుంది, అది లేదు. తర్వాత నేను ఎప్పుడూ పెట్టుకునే లాకెట్ కూడా లేదు, ఏం లేవు. అన్నీ తీసి నేను హ్యాండ్ బ్యాగ్లో వేసినట్టున్నాను హాస్పిటల్కి వెళ్తానని. అంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదో ప్రదర్శనలాగా వెళ్ళడం బాగుండదు కదండి, అందుకని తీసేసినట్టున్నాను. నా హ్యాండ్ బ్యాగ్ చూస్తే దూరంగా బల్ల మీద పెట్టింది. లేచి నించున్నానండి. Just you you can imagine the situation of the midnight. గది చిన్నదే, నేను రెండు అంగలేస్తే ఆ హ్యాండ్ బ్యాగ్ అందుతుంది. ఆ అందేలోపు ఆ హ్యాండ్ బ్యాగు విసూరుగా వెళ్ళి తలుపుకు కొట్టుకుంది, అరుగుం తలుపుకి, క్లోజ్డ్ డోర్కి కొట్టుకుంది. నా రెండు కాళ్ళు మంచం కింద నుంచి ఎవరో ఇలా పట్టుకుని ఇలా లాగారు. This is true. ధడేలను పడ్డాను నేను. అంతే కదా సహజంగా. ఆ పర్సనాలిటీతో పడిపోతే ఏమైనా ఉందా? భీకరంగా పడ్డాను నేను. ఎందుకంటే నిలబడ్డాను మంచం దగ్గర. నిలబడేటప్పటికి నా రెండు కాళ్ళు ఇలా పట్టుకుని ఇలా లాగినట్టు, స్ప్లిట్ సెకండ్ నాకు స్పర్శ కూడా తెలిసింది తెలిసింది లాగేటప్పటికి ముందుకు ఇలా పడ్డాను. ఆ పడడంలో నా అదృష్టం ఏంటంటే గోడ దగ్గరగా ఉండడం వల్ల ఆపుకున్నాను నన్ను నేను. ఏంటిదంతా నాకు అప్పుడు వెలిగిన విషయం ఏంటంటే, ఇంత హడావుడి ఇంత గొడవ అవుతున్నా పడుకున్న మనిషి ఎందుకు లేవట్లేదు అని అనుకొని ఆమెని పేరు పెట్టి పిలిచాను. ఆవిడ పేరేమిటో నేను అడగలేదు. ఏమండి ఏమండి అని పిలిచాను, లేవలేదు. లేవకపోతే సర్లే తర్వాత చూసుకుందాం అని చెప్పేసి నెమ్మదిగా లేచి నా హ్యాండ్ బ్యాగ్ దగ్గరికి వెళ్ళి చూస్తే నా హ్యాండ్ బ్యాగ్లో ఉంది లాకెట్ ఉంది, ఇది ఉంది, వేసేసుకున్నాను నేను. వేసేసుకుని ఎప్పుడు పెట్టుకునేవన్నీ అందులో పెట్టాను కదా, అవన్నీ తిరిగి వేసేసుకున్నాను. వేసేసుకుని మంచం మీదకి వెళ్ళి కూర్చున్నాను. కూర్చుని మంచినీళ్ళు తాగాను. కిటికీ తలుపు టప్ టక్ టక్ అని కొట్టుకుంటూనే ఉంది. గాలి లేదు, వాన లేదు, ఏమీ లేదు. అప్పుడు అవతల పక్కకి ఖాళీగా ఉంది కొంత స్థలము. అంటే వెళ్ళి కిటికీలోంచి చూశాను నేను. అవతల మైదానం కనపడుతుంది, ఏదో పిల్లలు ఆడుకునే ఒక టెన్నిస్ కోర్ట్ కనపడుతున్నది. ఇలా ఆలోచిస్తుంటే అప్పుడు నాకు వెలిగిందండి స్ట్రైక్ అయిన విషయం. ఏంటి స్ట్రైక్ అయింది అంటే, వాన అనేది చుక్క కూడా లేదు. ఒక చుక్క వాన పడినా, ఒకవేళ చిన్న జల్లు పడినా ఎంతో కొంత ఆ గోడల మీద కానీ, కాంపౌండ్ గోడల మీద కానీ, లేకపోతే అవతల పక్క గ్రౌండ్లో కానీ, చెట్ల మీద కానీ తెలుస్తుంది కదండి. ఆ వచ్చిన మనిషి తడుస్తూ తడుస్తూ తడిసిపోయి వచ్చింది. అంత మనిషి అంతలాగా నీళ్లు కారుతున్నంత తడిసిపోయి వస్తే ఎంత వాన పడి ఉండాలి? అట్లీస్ట్ ఒక పావుగంట అరగంట ఆగకుండా పడి ఉండాలి. ఆగకుండా వాన పడితే అంత గ్రౌండ్ తడవకుండా ఉంటుందా? పక్కనే ఉన్న గ్రౌండ్. అట్లాగే అక్కడ ఉన్న చెట్లు ఏవో ఉన్నాయి, ఏవో సమ్ చెట్లు ఉన్నాయి, పెద్ద చెట్లు. ఆ చెట్ల మీద నీరు నిలవకుండా ఉంటుందా?
రోడ్డు వైపు చూశాను బాగా వంగి. రోడ్డు వైపు చూస్తే రోడ్డు మీద మామూలుగా ఎర్రటి అది ఏవో ల్యాంప్ ఉంటాయి, సోడియం సోడియం వేపర్ ల్యాంపులు ఉంటాయి, అది వెలుగు కనిపిస్తోంది, అంతకుమించి ఇంకేం లేదండి. అప్పుడు నాకు వెలిగింది, ఇదేంటి మరి ఎక్కడ తడిసి వచ్చింది ఈవిడ అనుకున్నా. అనుకున్న సర్లే ఎక్కడో తడిసి వచ్చింది నాకెందుకు అని అనుకుని ఆ తలుపు ఎందుకు కొట్టుకుంటోంది అని చూశాను నేను. తలుపు ఎందుకు కొట్టుకుంటోంది అని అంటే ఇంతే ఇంత అబ్బాయి, ఒక ఇప్పటికి కూడా గూస్ బంప్స్ వచ్చాయి చూసుకోండి. ఇంతే ఇంత అబ్బాయి, చిన్న అబ్బాయి ఆ గ్రౌండ్ దగ్గర నిలబడి నన్ను చూస్తున్నాడు. ఇలాగా చూస్తుంటే నేను కూడా అబ్బాయి కేసు ఇలా చూశాను. అంతకు వరకు లేడు, అంతవరకు లేడు. అప్పుడే చూశాను నేను. అక్కడ నిలబడి ఉన్నాడు, సన్నంగా ఉన్నాడు, ఏడెనిమిదేళ్ల వయసు ఉంటుంది, సన్నంగా ఉన్నాడు. చిన్న స్కూల్ పిల్లలు ఎలా ఉంటారండి అట్లా ఉన్నాడు. నా వైపు ఇలా చూస్తున్నాడు. ఆ చూపు ఎలా ఉంది అని అంటే ఇలా ఎక్కు పెట్టినట్టు చూస్తున్నాడు, ఇలా చూస్తున్నాడు అనమాట. చూస్తుంటే నాకు వింతగా అనిపించింది ఆ బిహేవియర్. ఇలా చూశాను నేను. చూసి రెండు చేతులు అవతలకు పెట్టి ఇలా ఇలా చప్పట్లు కొట్టాను. చప్పట్లు కొడితే ఇలా చూస్తున్నాడు. కొంతసేపు అయిన తర్వాత నేను తలుపు దగ్గరికి లాగాను. అది చెక్క తలుపు కావడం వల్ల క్రీచ్ మన సౌండ్ వచ్చి లోపలికి వచ్చేసింది. గడియ పెట్టాలని చూస్తే అబల. సర్లే నాకెందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి వదిలేసి వచ్చి పడుకున్నానండి. కొంచెం సేపటి తర్వాత క్రీచ్మని కిటికీ తలుపు పెద్ద సౌండ్తో తీసిన చప్పుడు అయ్యింది. చప్పుడు అయింది. ఆ చప్పుడుకి మళ్ళీ నిద్రపోతున్న దాన్ని మెలకు వచ్చింది. చూస్తే ఆ కిటికీ తలుపు మళ్ళీ అవతల గోడకి ఠక్ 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 అని కొట్టుకుంటాను. అంత లాగి మరీ తలుపు ఎందుకు కొడతారు ఎవరైనాను? ఆ చూసి ఏదో సంథింగ్ రాంగ్ అని అనుకుని మళ్ళీ ఎవడెళ్తాడు ఏదో ఒకటి చేసుకొనిలే అనుకున్నాను నేను. నాకు దెయ్యాలంటే అప్పటికి భయం అయితే లేదు, నాకే భయాలు లేవు. కొట్టుకొని ఏం కొట్టుకుంటారో కొట్టుకొని అని ఊరుకున్నానండి. ఊరుకుంటే గదిలో వాతావరణం చాలా చల్లగా అనిపించింది. It is very cooling. ఎంత కోల్డ్ వెదర్ అంటే వణుకుతున్నాను నేను ఐదు నిమిషాల్లో. వణుకుతుంటే దుప్పటి ఆమెకి ఇచ్చేసా, ఇప్పుడు లాక్కుంటే బాగోదు అని చేతులు ఇలా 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 అనుకుని మామూలుగా వేడి చేసుకుంటున్నాను. కానీ పెదాలు కూడా ఇలా అయిపోయి అదొక రకంగా ఉంది నాకు, ఇబ్బందికరమైన సన్నివేశంలో ఏడుస్తున్నాను. ఆ టైంలో కూడా ఆ కిటికీ కొట్టుకుంటూనే ఉంది. అప్పుడు అనుకున్నాను ఏదో నెగటివ్ ఫోర్స్, సమ్ ఆత్మ, దెయ్యం ఏదన్నా కావచ్చు, అది నాతో ఆడుకుంటుంది ఈ ఇంట్లో ప్రవేశించిన దగ్గర నుంచి. సరే ఇది కూడా నాకు ఒక రకమైన ఉపయోగమే, మంచిదే అనుకున్నాను. అనుకుని నువ్వు ఎంత కొట్టుకున్నా నువ్వు నన్నేమీ చేయలేవు, నిన్ను నేను ఏదో ఒకటి చేయడానికి ఇక్కడికి రాలేదు, నువ్వు నన్ను డిస్టర్బ్ చేసినా నేనేం పట్టించుకోను, నీ ఇష్టమన్నా అనగానే రావా పట్టించుకోవా అని ఒక చిన్నపిల్లాడి కంఠం అడిగిందండి. అప్పుడు ఉలిక్కిపడ్డాను నేను. చిన్నపిల్లాడి కంఠమా, ఇందాక నేను కింద కదా చూశాను అని అనుకున్నా. అప్పుడు నాకు వినిపించింది ఎక్కడి నుంచి అంటే కిటికీ రెక్క దగ్గర నుంచి. సహజ సిద్ధమైన కుతూహలంతో అక్కడికి వెళ్ళి, జనరల్గానే కుతూహలం అనిపిస్తుంది ఎవరికైనా, మామూలు వాళ్ళకైతే భయం వేస్తుంది, నాలాంటి వాళ్ళకి కుతూహలం అనిపిస్తుంది. వెళ్ళి చూస్తే చూద్దాం అనుకుని ఇంకా లేచి నిలబడి ఇలా చూసా. చూసేటప్పటికి మీరు చెప్తే నమ్మరండి, ఆ అబ్బాయి ఫేసు కిటికీకి అవతల ఉంది. ఒక్కసారి ఒళ్ళు జలధరించింది నాకు. ఎందుకంటే అక్కడికి చాలా దూరంలో ప్లేగ్రౌండ్లో నిలబడ్డ అబ్బాయి వెంటనే ఇక్కడికి వచ్చేసి ఎక్కేసి తలపెట్టి చూస్తున్నాడా అలా అనుకోవచ్చా? ఎంత భయంకరమైన experience you can imagine. Just ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. అది వాడి మొహం చూశాను నేను. వాడి మొహం చూడగానే ఎర్రటి కళ్ళు, రక్తపు ముద్దల్లాగా ఎర్రటి కళ్ళు, ఎర్రటి కళ్ళు, మేకుల్లాంటి పళ్ళు, అని నవ్వుతున్నాడు. రా అంటున్నాడు. నాకు కోపం వచ్చింది. ఏయ్ పా అన్నాను నేను. అనేసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ నాకేం కనిపించలేదు. నేను చూసిన దృశ్యం ఈ రోజుకి నాకు గుర్తుంది, పన్నెండేళ్ళైనా. ఏంటో చెప్పమంటారా? This is the final twist of this episode. ఆ అబ్బాయి కరెక్ట్గా చెప్పాలంటే ఆ అబ్బాయి ప్లేగ్రౌండ్లోనే ఉన్నాడండి. అక్కడ నుంచి ఆ అబ్బాయి అప్పర్ బాడీ పార్ట్ మాత్రం సాగి కిటికీ దగ్గర తల ఉంది. అంత పొడవుని ఇలాగొచ్చి తల వచ్చి రావా రావా అని అడుగుతున్నాడు నన్ను. ఇది ఫైనల్గా నేను మీకు చెప్పాలనుకున్నది. ఇది అయిపోయిన తర్వాత నేను ఒళ్ళు జలధరించింది. ఒక్క నిమిషం ఒక జర్క్లా కనిపించింది. అయినా పక్కన పడుకున్న ఆవిడకి మెలకు రాలా. సరే అనుకున్నాను నేను, మళ్ళీ వెళ్ళి పడుకున్నాను. పడుకున్న తర్వాత నా చుట్టూ ఒక సర్కిల్ వేసుకున్నాను. సర్కిల్ వేసుకుని ఏదో అనుకున్నాను, పడుకున్నాను. ఆ తర్వాత నేను నిద్ర పట్టేసింది నాకు. ఉదయం ఏడు గంటలకి తలుపు దెబ్బ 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 బాతున్నారు ఎవరో.
తలుపు తీసి, ఏంటి అసలు ఆవిడ తలుపైనా తీయచ్చు కదా అని చిరాకు పడుతూ లేచాను నేను. లేచి నా దృష్టి ఎలా ఉంటుంది, తలుపు తీయడం మీదే ఉంటుంది. పక్కన ఎవరున్నారు, ఆ పక్కన పడుకుందా లేదా ఆవిడ, ఇవన్నీ ఉండవు కదా మైండ్లోనే. అంటే ఒక్కోసారి ఉండొచ్చు, ఒక్కోసారి ఉండకపోవచ్చు. వెళ్ళి గబగబా తలుపు తీశాను. తలుపు తీస్తే మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారండి. ఆ అత్తగారు వచ్చి, ఏమ్మా ఇక్కడ పడుకున్నావు చంద్రజ, నువ్వు మన ఇంట్లో పడుకోవచ్చు కదా అంటే, ఏం పర్వాలేదండి ఇక్కడ బాగానే ఉంది పడుకున్నాను. మరి కళ్ళు ఎందుకు అలా ఎర్రగా ఉన్నాయి నిద్ర చాలినట్టుగాను అంటే, కొత్త చోటు కదా అనేసాను నేను. ఆహా సరేలే పర్వాలేదు వచ్చేసి కాఫీ పెడతాను అందావిడ. సరే వచ్చేస్తాను, ఆవిడ కూడా లేచాక వచ్చేస్తాను అన్నాను నేను. లేదా ఆవిడ చెప్పేసి వస్తాను అంటే, ఆవిడ ఎవరు అన్నది ఆవిడ. అదిగో ఇంతవరకు నాతో పడుకున్నారుగా అని ఇలా చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. మరి రాత్రంతా ఒకే పొజిషన్లో నిద్రపోతున్న ఆ స్త్రీ ఎవరు తెలీదు. నాకు ఇంకా అక్కడ ఉండాలనిపించలేదు. వెంటనే బ్యాగ్ తగిలించుకుని బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి తలుపు లాక్ చేసి ఆవిడకి ఇచ్చేసాను. ఇచ్చేసి వీళ్ళ ఇంట్లో నా మొహం కడుక్కోవటం ఇవన్నీ కూడా చేసేసుకుని ఆవిడ ఇచ్చిన కాఫీ తాగుతూ అడిగాను, అమ్మా ఆ పక్క ఇంట్లో నేను రాత్రి కొన్ని అనుభవాలు ఫేస్ చేశాను. ఒక ఆమె ఎవరో నాకు రాత్రి తలుపు కొట్టింది అని అంటే ఆవిడ ఆగిపోయింది. కాఫీ తాగడం ఆగిపోయి అడిగింది, తల తడిగాను ఒళ్ళంతా తడితడిగా ఉందా, నీళ్లు కారుతున్నట్టుందా అని అడిగింది ఆవిడ. అవును అన్నాను. అనగానే ఒక్క నిమిషం ఉండని చెప్పి లోపలికి వెళ్ళి ఒక గుప్పెడు కళ్ళుప్పు తీసుకొచ్చి దృష్టి తీసి పడేసింది. నేను సరే అనుకున్నాను. ఎందుకమ్మా అని అడిగాను నేను. అంటే మూడు నెలల కిందట ఆ పోర్షన్లో ఒక తల్లి కొడుకు ఉండేవారు. తల్లి కొడుకు ఉండేవారు. ఆ తల్లి కొడుకు మన వైజాగ్ బీచ్లోనే అప్పుల బాధ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నారు. ఆ తల్లి శవం దొరికింది కానీ పిల్లోడి శవం దొరకలేదు. ఆ అబ్బాయి కూడా చనిపోయి ఉంటాడని నిర్ధారించుకున్నారు. ఆ తల్లి అయితే నల్లటి చీర, ఏవో పువ్వులు ఉన్నటువంటి నల్లటి చీర కట్టుకుని తీసుకెళ్ళిపోయింది ఆ బాబుని. ఆ పిల్లోడిని ఎందుకు చంపిందో తెలియదు అని వాళ్ళు అనడం అనడం చెప్పడం జరిగింది. అయితే రాత్రంతా రాత్రి నేను చూసింది కూడా ఒళ్ళంతా తడిసిపోయి నీళ్లు కారుతున్నటువంటి ఆ స్త్రీ నల్లగా ఉన్నటువంటి ఏదో పువ్వుల చీర కట్టుకొని ఉంది. ఆమె తాలూకా కొడుకే అవతల నుంచి రా అని పిలుస్తున్నాడు అనమాట. అది వాళ్ళ ఇల్లే, అంటే వాళ్ళు ఉండేవారట అందులో, సొంత ఇల్లు కాదు, రెంటెడ్ హౌస్, వాళ్ళు ఉండేవారటండి. ఈ విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత నాకు అర్థమైంది కథ. అయితే రాత్రంతా నాతో ఉన్నది మూడు నెలల కిందట చనిపోయిన ఒక ఆడ దెయ్యం.
అంటే ఆ స్త్రీ ఆత్మ. ఆ రాత్రంతా నాతో ఉన్నది ఒక ఆత్మ అని తెలుసుకున్న తర్వాత నా ఫీలింగ్ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఎంత పారానార్మల్ థింగ్స్ అలవాటు ఉన్నా, ఎంత ఇది ఉన్నా దేని దారి దాందే. రాత్రంతా అలాగే నేను అనుభవించడం జరిగింది. ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ చాలా చాలా వాల్యుబుల్ ఎక్స్పీరియన్సెస్ ఒక రకంగా చెప్పాలంటే అందరికీ జరగవు. ఈ విధంగా నేను ఒక రాత్రంతా దెయ్యంతో కలిసి గడిపానని తలుచుకుంటే దాని కొడుకు అక్కడి నుంచి సాగి మరీ ఇక్కడికి వచ్చి నన్ను పిలిచాడంటే నాకెంత భయం అనిపించింది తర్వాత తర్వాత అంటే ఇంట్లో చెప్తే ఆ తర్వాత మా ఇంట్లో చాలా భయపడ్డారు. అయితే నా జ్ఞాపకాల్లో భద్రంగా దాచుకుని ఉంచుకున్నాను నేను. తర్వాత నా డైరీలో కూడా రాసుకుని ఉంచుకున్నాను, ఎందుకంటే మర్చిపోతాం కదండి. సో భయం అనేది మన దగ్గరికి రానంత వరకు పక్కనే దెయ్యం ఉన్నా మనకేం అనిపించదు. మీరే విన్నారు కదా, పక్కనే దెయ్యం ఉంది అయినా సరే నాకేం అనిపించలేదు. ఎందుకంటే భయం ఇంకా అప్పటికి రాలేదు. భయం ఎప్పుడైతే మనలో చేరుతుందో అప్పుడే మన నీడను చూసి మనమే భయపడుతూ ఉంటాం. ఎంత భయానకమైన పీడకలైనా ఇటువంటిది కలలోకి వస్తే భయపడతాం. ఆ కల నిజమైంది ఇక్కడ. కనుక ఈ సంఘటన కూడా మీకు ఎంతో కొంత భయపెట్టే ఉంటుందని నమ్ముతూ ఇటువంటి మరిన్ని మరిన్ని యథార్థ సంఘటనలు మీకోసం నేను ఇంత శ్రమపడి చేసి తీసుకురావాలి అని అంటే మీ సబ్స్క్రిప్షన్స్ రూపంలో, లైక్స్ రూపంలో నాకు సపోర్ట్ చాలా అవసరం. సో మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని హృదయపూర్వకంగా మిమ్మల్ని మీ Ctv colors of life channel మీ సపోర్ట్ని అర్థిస్తూ ఉంది. కనుక మరొక యథార్థ సంఘటనతో మీ ముందుకు వచ్చేదాకా నమస్తే.